సత్యం చెప్పాలంటే ఈరోజు మేము ఓడిపోయినామని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని చూసి మాట్లాడుతున్నారు. నూట అరవై నాలుగు మంది మేము గెలిచినామని. నూట అరవై నాలుగు మంది మేము గెలిచినాం, పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచినేది, మా బడాయి చూడు, మా గొప్ప చూడు అని చెప్తున్నారు. వాళ్ళని చూసి కింది స్థాయిలో కూడా చోటా మోటా నాయకులు కానీ వినాయకులు కూడా మాట్లాడుతున్నారు మా ఓటమిని గురించి. ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులైనటువంటి మేమందరం మేమందరం నాతో పాటు నా సహచర ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఓడిపోవడానికి కారణం నేను ప్రజలకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఇద్దరే ఇద్దరు వ్యక్తులు మా ఓటమికి కారణం. రెండే రెండు మాటలు మా ఓటమికి కారణం. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకరు చంద్రబాబు నాయుడు, మరొకరు జగన్మోహన్ రెడ్డి. మేము ఓడిపోవడానికి కారణం వీళ్ళిద్దరు, ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు. రెండే రెండు మాటల వల్ల మేము ఓడిపోయినాం నూట అరవై నాలుగు మందిమి. ఆ రెండు మాటలు ఏంటంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి నిజాలు మాట్లాడడం. ఇది మా ఓటమికి కారణం. ఖచ్చితంగా మా ఓటమికి కారణం ఏంటంటే ఇదే, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి నిజాలు మాట్లాడడం. ఏమి నిజాలు? ఆ నిజాలు డ్వాక్రా రుణాలు మాఫీ చేయడానికి కావాల్సిన డబ్బు లేదు కాబట్టి ఇవ్వలేను, వడ్డీ మాత్రం కట్టగలుగుతా, పెన్షన్ ఇంత డబ్బులు ఇవ్వాలంటే కష్టము, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై పెంచుతా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై పెంచుతా అని చెప్పి సత్య హరిశ్చంద్రుని వారసుని మాదిరి అన్ని నిజాలు ఆయన మాట్లాడితే ఈ ప్రజలకు జీర్ణం కాలే. చెయ్యలేని అలివిగాని హామీలను ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడకుండా సత్యం మాట్లాడడం, మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను తూచా తప్పకుండా పాటించాలా, చెయ్యాలా, ప్రజలకు అబద్ధాలు చెప్పకూడదు, గెలుపైనా ఓటమినైనా స్వీకరించాల్సిందే, సత్యమే మాట్లాడదాం అని చెప్పి ఆయన నిజాలు మాట్లాడడమే మా ఓటమికి ఒక కారణం. ఇక అబద్ధాలు ఈయన మాట్లాడడం ఒక కారణం. నేను పదహైదు వందలు ఇస్తా ప్రతి ఆడపిల్లకు, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా, ఉచిత బస్సు పెడతా, సిలిండర్లు ఇస్తా, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా, కరెంటు బిల్లులు పెంచను, కరెంటు బిల్లులు తగ్గిస్తా, నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పడం వలన కొంతమంది ప్రజలు పేదరికంలో ఉండడం చేత ఆ మాటలకు ఆసక్తి కలిగి ఆకర్షితులై మాకు నష్టం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకము ప్రేమ ఉన్నప్పటికీ ఆయన చెప్పిన నిజాల వల్ల బాబు గెలిస్తే మా ఇంటికి పదివేలు వస్తుందో పదహైదు వేలు వస్తుందో అనే ఉద్దేశంతో మరికొంతమంది అటువైపు మొగ్గు చూపరు. ఈ రెండు కారణాలే మా ఓట.